జై శ్రీమన్నారాయణ. సెప్టెంబర్ 7వ తేదీ అనగా ఆదివారం రోజు రాత్రి 9:56 నుంచి 1:42 వరకు రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం ఈసారి ఇండియా మొత్తం కూడా రావటం జరిగింది. అయితే ఇది ఏ నక్షత్రాల్లో వచ్చింది అంటే ముఖ్యంగా శతభిషం, పూర్వభాద్ర ఈ రెండు నక్షత్రాల మధ్యలో ఈ యొక్క సంధి కాలంలో ఈ యొక్క రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం అనేది రావటం జరిగింది. అయితే దీనికి చేయవలసినటువంటి పరిహారాలు ఏమిటి? చాలా మంది నాకు మన గ్రూప్స్లో కానీ నా వాట్సాప్లో కానీ అడుగుతున్నారు, చంద్రగ్రహణానికి ఏం చేయాలంటే, చంద్రగ్రహణానికి ఏ మంత్రం జపించాలి, ఏది చేస్తే బాగుంటుందంటే, ముఖ్యంగా ఇది రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణము కావటం వల్ల, అందులోనూ Shatabhisha నక్షత్రంతో కూడాను ఉండటం వలన, ఆ యొక్క గ్రహణ సమయంలో Shatabhisha నక్షత్రం కూడా ఉండటం వలన దీనికి సంబంధించినటువంటి జపదానాదులు చేసుకోవటం మంచిది. అట్లాగనే ఆ యొక్క రాహు యొక్క నక్షత్రాల వారు, అట్లనే గురువు యొక్క నక్షత్రంకి సంబంధించినటువంటి వారు, ఆ మూడు నక్షత్రాలు, ఈ మూడు నక్షత్రాలు మొత్తం వీళ్ళు కూడాను మంత్రాన్ని జపిస్తే ఆ యొక్క గ్రహణానికి సంబంధించినటువంటి దోష నివృత్తి కలుగుతుంది. మరణాత్రాయతే మంత్రహ అన్నారు. ఇట్లా మనం మంత్రం పఠించడం ద్వారా చాలా మటుకు కూడా దానివల్ల ఎనర్జీ అనేది, పాజిటివ్ ఎనర్జీ అనేది వచ్చే అవకాశాలు ఉంటాయి. నెగిటివ్ ఎనర్జీని బయటకు పంపించేటువంటి అవకాశాలు ఉంటాయి. అయితే ఏమి దానం చేయాలి అంటే వెండితో తయారు చేయించినటువంటి నాగ ప్రతిమ ఒకటి, వెండితో చేసినటువంటి చంద్రబింబము, ఈ రెండు కూడాను గ్రహణం అయిపోయిన తర్వాత మరుసటి రోజు ఉదయము గృహాన్ని శుద్ధి చేసిన తర్వాత, అట్లనే దేవాలయ శుద్ధి అయిన తర్వాత మర్నాడు మధ్యాహ్నం తర్వాత దేవాలయాలు ఓపెన్ చేస్తారు. సోమవారం మధ్యాహ్నం తర్వాత సోమవారం సాయంత్రం గోధూళి సమయంలో ఇవి రెండు కూడాను దానం చేయాలి. శతభిషము, ఆరుద్ర, స్వాతి ఈ మూడు నక్షత్రాల వారు కూడాను ఆ యొక్క గ్రహణ సమయంలో జపం చేయటం వల్ల విశేషమైనటువంటి మంచి పాజిటివ్ ఎనర్జీ ఫలితాలు వస్తాయి. ఏమి మంత్రం అది? ఓం క్రీం క్రీం, అట్లాగే ఓం హూం టం టంకధారిణే రాహవే స్వాహ అనేటువంటి మంత్రాన్ని ఈ యొక్క గ్రహణ సమయంలో జపించాలి ఆ నక్షత్రాలకు సంబంధించిన వారు. అదేవిధంగా పూర్వాభాద్ర కూడా అన్నారు కదండి, గురువు యొక్క నక్షత్రం, గురు నక్షత్రాలు ఏవైతే ఉంటాయో పునర్వసు నక్షత్రము, విశాఖ నక్షత్రము, పూర్వాభాద్ర నక్షత్రము, ఈ మూడు నక్షత్రాల వాళ్ళు ఇంకొక మంత్రం ఉంటుంది వారికి, గురువు యొక్క మూల మంత్రం ఉంటుంది. ఓం హ్రీం శ్రీం బ్లీం ఐం గ్లౌం గ్రహాధిపతయే బృహస్పతయే స్వాహ. కాబట్టి ఈ రెండు మంత్రాలు ఆయా నక్షత్రాల వారు ఈ యొక్క గ్రహణ సమయంలో సెప్టెంబర్ 7వ తేదీ రాత్రి 9:56 నుంచి రాత్రి 1:36 మధ్య సమయంలో ఈ యొక్క మంత్రాన్ని పఠించాలి. అయితే దీనికి సంబంధించిన నియమ నిబంధనలు ఏం పాటించాలి అంటే, గ్రహణ సమయంలో మీరందరూ కూడా తప్పనిసరిగా సాయంత్రం 6 గంటల వరకు భోజనాది కార్యక్రమాలు ముగించుకోవాలి. అట్లాగనే మిగతా మిగతా వ్యక్తులు ఎవరెవరు ఏ ఏ నియమాలు పాటించాలి అనే దాని గురించి దానికి సపరేట్ వీడియో చేస్తున్నాను. తప్పకుండా అందరూ కూడా ఆ వీడియోని చూడండి, అందరికీ షేర్ చేయండి. జై శ్రీమన్నారాయణ.